హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Aparna. Welcome back to Aparna Food Works అండి. ఈరోజు వీడియోలో మామిడి తురుము పచ్చడి అండి. పచ్చి మామిడికాయలతో తురుము పచ్చడి చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే పది నిమిషాల్లో మీకు చేసి చూపిస్తాను. అన్నీ రెడీగా పెట్టుకుంటే కలపడం పది నిమిషాలండి. మీకు ఎలా చేయాలో చూపిస్తాను, రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను తాలింపు కోసం దినుసులు అయితే తీసుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని కడాయి వేసుకొని ఇక్కడ నేను మెజర్మెంట్ కోసం ఒక కప్పు చూపిస్తున్నాను కదండి. ఈ కప్పుతో ఒకటిన్నర కప్పు వేరుశనగ నూనె అయితే వేసుకున్నాను. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత అండి మనం పావు టీ స్పూన్ మెంతులండి, అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఇలా ఐదు ఎండుమిరపకాయలండి, కొద్దిగా కరివేపాకు, అలాగే వెల్లుల్లిపాయలని ఒక పది రేకలను తీసుకొని చిన్న ముక్కలుగా కోసుకొని ఇందులో వేసుకుందాం. ఇలా తాలింపు వేగుతున్నప్పుడే అండి మనం చక్కగా కరివేపాకు వేసేసుకొని, అలాగే ఇంగు అండి, ఇంగు వన్ టేబుల్ స్పూన్ అయితే వేస్తాను ఇక్కడ. ఇప్పుడు స్టవ్ అయితే ఆపేసుకోండి, ఆ వేడైతే సరిపోతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత మనం దీన్ని పచ్చడిలో అయితే కలపాలండి. మనం పచ్చడిలో కలుపుకోవడానికి తాలింపు అయితే వేసేసుకున్నామండి. ఇప్పుడు ఈ మామిడికాయలని ఇక్కడ నేను తురుము తీసి పెట్టుకున్నానండి. ఇక్కడ మామిడికాయ లెక్క అయితే ఒక రెండు మామిడికాయలండి. అలాగే ఇక్కడ ఈ కప్పుతో నాకు మూడు కప్పులు అయితే మామిడి తురుము అయితే వచ్చింది. మన పీలర్ ఉంటుంది కదండి మామిడికాయ దా తురుముకునేది, దాంతో ఇలా తురిమేసుకోవాలండి. సన్నటి స్లైసెస్ అయితే వచ్చాయి. ఇలా మూడు కప్పులు అయితే తీసుకున్నాను నేను. అలాగే అదే కప్పుతోటి ముప్పావు కప్పు కారం అండి. అలాగే సాల్ట్ వచ్చేసి మనకి కల్లుప్పు అండి. కల్లుప్పుని నేను మిక్సీ చేసుకొని ఒక పావు కప్పు అయితే కలిపానండి. అలాగే పసుపు వచ్చేసి అర టీ స్పూన్, పావు కప్పు ఆవు పిండి అండి. ఇందులోనే మనం మెంతుల పిండి అండి, ఇది వన్ టేబుల్ స్పూన్ మెంతిపిండి వేసుకున్నాం. ఇప్పుడు మనం అంతా కలిపిలాగా కలుపుకోవాలండి. అలాగే ఒక పది వెల్లుల్లిపాయలని చిన్న ముక్కలుగా కోసి వేసానండి. వెల్లుల్లి రేకల్ని పది వెల్లుల్లి రేకలు అయితే సరిపోతాయి. చూడండి, ఇలా అంతా కలిసిలా మనం కలుపుకోవాలి.
చూడండి, కలిసింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఇందాక మనం తాలింపు వేసుకున్న ఆయిల్ అయితే తీసుకొచ్చి ఇందులో వేసుకొని కలుపుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే కలపండి. చూడండి, పది నిమిషాల్లో మనకి తొక్కు పచ్చడి రెడీ అయిపోయింది కదా. ఇంతే సింపుల్గా మీరు కూడా తయారు చేసుకోండి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అలాగే మనం దోశల్లోకి, చపాతీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చడి చేయడం రాదు అంటారా? అయితే మీరు ఖచ్చితంగా ఈ పచ్చడి చేయవలసిందేనండి. ఎందుకంటే చాలా సింపుల్గా పది నిమిషాల్లో చేసుకునే పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. కొత్తవారు ఈ వీడియో చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరిచ్చే మోటివేషన్తో నేను మరిన్ని వీడియోలు అయితే తీయగలుగుతానండి. అలాగే మీ డౌట్స్ అన్ని కమెంట్స్లో పెట్టండి, తప్పకుండా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. ధన్యవాదములు.